Hi అండి అందరికీ, నా పేరు దీప. ఆన్లైన్ ద్వారా వర్క్ చేసుకుంటూ daily two to three hours of time spend చేస్తూ మనీ అన్నది ఎలా ఎర్న్ చేయాలని చూస్తున్నారా? అయితే ఈ ప్రజెంటేషన్ మీకోసమే అండి. నేను ఇప్పుడు చెప్పబోయేది idigitalpreneur. ఇది ఒక డిజిటల్ ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్ అండి. ఇండియాలో fastest growing edtech platform. So ఈరోజు ఈ ప్రజెంటేషన్లో నేను మీకు కంపెనీ యొక్క details like about the company, ఎలా ఎర్నింగ్స్ ఉంటాయి, బెనిఫిట్స్ ఏముంటాయి, కోర్సెస్ అండ్ కమిషన్ స్ట్రక్చర్ ఏముంటాయి, ఇంకా మీ మైండ్లో మెదలు మెదులుతున్నటువంటి డౌట్స్, క్వశ్చన్స్ ఏమున్నాయో వాటన్నిటికీ కూడా ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ముందుగా idigitalpreneur అన్నది ఇది ఒక బెస్ట్ ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్ అండి. దీంట్లో మనకి high paying digital skills courses నేర్పిస్తారు. దీని ద్వారా మనం మన కెరియర్ సెట్ చేసుకోవచ్చు, as well as business interest ఉంటే బిజినెస్ని కూడా మనం గ్రో చేసుకోవచ్చు. అది కూడా simply by using social media platforms. ఈ కంపెనీని అశుతోష్ ప్రతిహాస్ అనే సార్ స్టార్ట్ చేయడం జరిగింది. He is the C E O of idigitalpreneur and head office అన్నది ఢిల్లీలో ఉందండి. కమింగ్ టు లీగాలిటీస్ విషయానికి వస్తే మనకి డౌట్ రావచ్చు, కంపెనీ లీగలా కాదా, ఎలా చెక్ చేసుకోవాలి అన్నది. దానికోసం నేను ఇక్కడ మీకు కంపెనీ లీగల్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను అటాచ్ చేస్తున్నాను. It's a government registered company అండి. సర్టిఫికేట్ ఆఫ్ ఇన్కార్పొరేషన్ కూడా నేను దీంట్లో యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే జిఎస్టీ నెంబర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది, ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చండి. కంపెనీ లీగాలిటీస్ ఈ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తే మనకి కంపెనీ అన్నది లీగలా కాదా అన్నది లిస్ట్ ఆఫ్ కంపెనీస్లో చూపిస్తుందండి. అంతేకాకుండా కంపెనీ ప్రాపర్గా ట్యాక్స్ పే చేస్తున్నందుకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ ద్వారా అప్రిషియేషన్ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ సర్టిఫికేట్ కూడా ఎంక్లోజ్ చేశాను. Please go through it. And coming to work pattern ఎలా ఉంటుంది, how to earn అంటే idigitalpreneur అన్నది మనకి టూ టైప్స్ ఆఫ్ వర్క్స్ని ప్రొవైడ్ చేస్తుందండి. దాంట్లో ఒకటి వచ్చి ఫ్రీలాన్సింగ్ అండ్ సెకండ్ వన్ వచ్చి అఫిలియేట్ మార్కెటింగ్. ఫ్రీలాన్సింగ్ అంటే కంప్లీట్గా ఇది సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ అండి. లైక్ ఒక పర్టికులర్ స్కిల్ మీద మనం నేర్చుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేసి యాజ్ ఏ ఫ్రీలాన్సర్ వర్క్ చేసుకోవడం. సెకండ్ వన్ అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఈ అఫిలియేట్ మార్కెటింగ్ ప్రోగ్రాంలో జాయిన్ అయిన తర్వాత టెన్ డేస్ ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ కంప్లీట్ చేసిన తర్వాత మనకి అఫిలియేట్ మార్కెటింగ్ చేసుకోవచ్చు. దీంట్లో మనకి అట్రాక్టివ్ కమిషన్స్ అన్నది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ప్యాకేజెస్ విషయానికి వస్తే కోర్సెస్ ప్యాకేజెస్ ఏమేమి ఉంటాయంటే దీంట్లో ఫోర్ టైప్స్ ఆఫ్ ప్యాకేజెస్ ఉంటాయండి. Pro package, supreme package, premium package and premium plus package. అంటే దీని గురించి ఇన్ డీటెయిల్గా చెప్తానండి.
ప్రో ప్యాకేజ్ అన్నది దీంట్లో సెవెంటీన్ కోర్సెస్ ఉంటాయండి మనకి కంపెనీ ప్రొవైడ్ చేసేది. దాంట్లో ఏమేమి ఉంటాయంటే ఏస్ the interview అని, complete digital marketing, smart copy for writing guide, Facebook ads mastery, Photoshop easy, Instagram marketing automations, English grammar mastery, Wondershare Filmora, YouTube domination, ఇలాగా సెవెంటీన్ కోర్సెస్ ఉంటాయండి. ఇక్కడ కొన్ని ఫ్యూ వరకు మెన్షన్ చేయడం జరిగింది. అండ్ దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చి లెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అవుతుంది. మీరు కనుక నాకు ప్రోమో కోడ్ యూస్ చేసినట్లయితే మీకు ఈ course you can get it for six thousand triple nine అండి. ఈ ప్యాకేజ్ తీసుకున్న తర్వాత మనం ఇంప్లిమెంట్ చేస్తూ మనం మంత్లీ ఈజీగా ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ కే అన్నది ఎర్న్ చేయొచ్చండి. సెకండ్ ప్యాకేజ్ వచ్చి సుప్రీం ప్యాకేజ్ అండి. దీంట్లో మనకి ట్వంటీ ఎయిట్ కోర్సెస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చాను చూడండి. Performance marketing, master guide to use A I tools, podcasting, basic to advanced S E O, Google ads mastery, ultimate Instagram growth, premium pro, crypto mastermind, share market expert, forex time, advanced public speaking, ఇలాగ ట్వంటీ ఎయిట్ ప్లస్ కోర్సెస్ అన్నది మనం యాక్సెస్ చేయొచ్చండి. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చి సెవెంటీన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి. మీరు కనుక నా ప్రోమో కోడ్ యూస్ చేసి ఎన్రోల్ అయితే కనుక మీకు ఈ ప్యాకేజ్ లెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుందండి. ఈ ప్యాకేజ్ ద్వారా మనం మినిమం ట్వంటీ ఫైవ్ కే అన్నది పర్ మంత్ ఎర్న్ చేయొచ్చు. ఇంకా coming to next premium package. ఇది ఈ ప్యాకేజ్ తీసుకున్నట్లయితే మనకి ఇంతకు ముందు చెప్పినటువంటి pro package plus supreme package కూడా యాక్సెస్ చేసుకోవచ్చండి. దీంట్లో total thirty five plus courses అనేవి ఉంటాయి. దీంట్లో advanced web development, F L Studio mastery crash course, ultimate guide to front end web development course, Blender mega course, Google ads mastery, stock research, master to mutual funds, value investing, trade X marketing, ఇలా థర్టీ ఫైవ్ ప్లస్ కోర్సెస్ ఉంటాయండి. ఇది మీకు original price twenty two thousand triple నైన్కి వస్తుందండి. కానీ మీరు కనుక నా ప్రోమో కోడ్ యూస్ చేసినట్లయితే you can get this package for fifteen thousand triple nine అండి. ఈ ప్యాకేజ్ ద్వారా మనం మంత్లీ ఎంత లేదన్నా forty K to fifty K అన్నది ఎర్న్ చేసుకోవచ్చండి. This is one of the best package. And coming to the extreme game changer package అంటే ఇదే అండి, ప్రీమియం ప్లస్ ప్యాకేజ్. ఈ ప్యాకేజ్ కనుక మనం తీసుకున్నట్లయితే ముందు చెప్పినటువంటి ప్రో ప్యాకేజ్, సుప్రీం, ప్రీమియం ఈ మూడిట్లో ఉన్నటువంటి ప్యాక్ కోర్సెస్ యాక్సెస్ చేయొచ్చు. In additional to that you will get advanced courses like drop shipping, creative suite mastery, fat to fit, V F X magic, Python, data science and data analytical, web development, stock market, ఇలాగ ఫార్టీ ప్లస్ కోర్సెస్ ఉంటాయండి. దీని original cost twenty nine thousand triple nine అండి. మీరు కనుక నా ప్రోమో కోడ్ యూస్ చేసినట్లయితే ట్వంటీ వన్ థౌజండ్ త్రిబుల్ నైన్కి వస్తుంది. దీని ద్వారా మనం మోర్ దెన్ వన్ ల్యాక్ కూడా ఎర్న్ చేసుకోవచ్చు.
Next coming to freelancing అంటే, ఈ ఫ్రీలాన్సింగ్ కోర్స్ అంటే ఏంటిదంటే, మనం ఈ కో ఏదో ఒక ప్యాకేజ్లో ఎన్రోల్ అయిన తర్వాత ఆ డిజిటల్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మనకి ఏది ఇంట్రెస్టెడ్ ఉంటుందో, అంటే మనం ప్యాకేజ్ తీసుకున్న తర్వాత we can able to access number of skills. దాంట్లో మనకి ఏది ఇంట్రెస్టెడ్ ఉంటుందో ఆ పర్టికులర్ స్కిల్ అన్నది నేర్చుకొని దానిపైన శాంపుల్ ప్రాజెక్ట్ ఒకటి రెడీ చేసుకొని దాన్ని మనకి వెబ్సైట్లో మన డాష్బోర్డ్లో ఇచ్చినటువంటి ఫ్రీలాన్సింగ్ పోర్టల్లో అప్లోడ్ చేసినట్లయితే మన కం మన ప్రాజెక్ట్ని అవతల క్లయింట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు విజిట్ చేసిన తర్వాత if it is suits their requirement అంటే they can give us the projects అండి. దాని ద్వారా మనం మనీ అన్నది ఎర్న్ చేసుకోవచ్చు. ఈ ఫ్రీలాన్సింగ్ పోర్టల్ కూడా మనకి డాష్బోర్డ్ క్రియేట్ అయిన తర్వాత దాంట్లో ఉంటుంది. అది ఎలా అప్లోడ్ చేయాలి ఏంటి అన్నది వన్స్ ఎన్రోల్ అయిన తర్వాత I will guide you అండి. Next coming to second type of business, ఇది అఫిలియేట్ మార్కెటింగ్ అండి. దీంట్లో ఏంటిదంటే మనం ఎన్రోల్ అయ్యి జాయిన్ అయిన తర్వాత we can able to access our courses as per our package. ఆ తర్వాత ఆ కోర్సెస్లో ఏమున్నాయో ఆ స్కిల్స్ నేర్చుకొని ఆ కోర్సెస్ యొక్క స్కిల్స్ని మనం ప్రమోట్ చేసి through social media, either it is from Instagram or Facebook or LinkedIn, whatever medium it could be, promote చేసి దాని ద్వారా మనం మనీ అన్నది ఎర్న్ చేస్తాం. దీంట్లో మనకి seventy to seventy five percent దాకా ఆన్ ఈచ్ రెఫరల్ మనకి కమిషన్ అన్నది వస్తుందండి. అది అఫిలియేట్ మార్కెటింగ్. ఇంకా coming to benefits of idigitalpreneur అంటే, ఇది మనం వన్ టైం ఇన్వెస్ట్ చేస్తే లైఫ్ టైం యాక్సెస్ చేయొచ్చండి. ఒకసారి ఎన్రోల్మెంట్ తీసుకున్న తర్వాత మన లైఫ్లో ఎప్పుడైనా కానీ యాక్సెస్ చేసుకోవచ్చు as per our convenient. And free national and international trips ఉంటాయి. మనం కోర్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఎంఎస్ఎంఈ సర్టిఫైడ్ సర్టిఫికేట్ అన్నది మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి లీడింగ్ డిజిటల్ కోర్సెస్ ఏమున్నాయో, డిమాండింగ్ కోర్సెస్ అవన్నీ కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. మనం చేసేటటువంటి మార్కెటింగ్కి వీక్లీ పేమెంట్స్ అన్న జరుగుతాయి అండ్ లైవ్ వెబినార్స్ ఉంటాయి. మనం ఒకవేళ వెబినార్ కానీ మిస్ అయితే దాన్ని రికార్డెడ్ సెషన్స్ అన్నవి కూడా మనకు ప్రొవైడ్ చేస్తారు. సో that మనకు ఉన్నటువంటి ఫ్రీ టైంలో మనం ఆ వెబినార్ని చూసి కూడా మనం we can get the knowledge అండి. అంతేకాకుండా ఏదైనా డౌట్స్ వస్తే కూడా కంపెనీ తరపు నుంచి కస్టమర్ సపోర్ట్ సర్వీస్ కూడా ఉంటుంది. మనం ఎంతైతే వర్క్ చేస్తామో దానికి రికగ్నైజేషన్గా మనకి త్రూ రివార్డ్స్లో కానీ అప్రిషియేషన్ కానీ దొరుకుతుందండి. బూట్ క్యాంప్స్ ఇంకా చాలా చాలా అంటే చాలా బెనిఫిట్స్ అన్నాయి కంపెనీ ద్వారా ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఇది కంపెనీ గురించి ప్రజెంటేషన్. ఇప్పుడు మీకు కొన్ని డౌట్లు ఉండొచ్చు, ఈ ప్రజెంటేషన్ అంతా బాగుంది, మరి ఏ టైంలో చేయొచ్చు వర్క్, డేలో పర్టికులర్ టైంలో చేయాలంటే లేదండి, మీకు కంఫర్ట్ ఉన్న టైంలో ఫ్రీ టైంలో టూ టు త్రీ అవర్స్ కానీ స్పెండ్ చేస్తే దాన్ని బట్టి మీరు కోర్స్ అన్నది నేర్చుకోవచ్చు. లేదు మీకు ఇంకా ఫ్రీ టైం ఉంది, we can able to spend more time అంటే that's up to you అండి.
ఎవరు ఎలిజిబుల్ ఈ కోర్సెస్ నేర్చుకోవడం అంటే ఎయిటీన్ ప్లస్ ఉన్నటువంటి స్టూడెంట్స్ కానీ, ఉమెన్స్ కానీ, mother, working professional, business persons ఎవరైనా కానీ నేర్చుకోవచ్చండి. దీంట్లో మనకి కోర్సెస్ అన్నవి ఇంగ్లీష్లోని హిందీలోని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా కొన్ని టాపిక్స్ అయితే ఇప్పుడిప్పుడు తమిళ్లో కూడా ఉన్నాయి, తెలుగులో కూడా ఉన్నాయి క్లాసెస్ అన్నవి. ఇది లీగలా కాదా అని అడుగు అడుగుతున్నారు కదండి. కంపెనీ అన్నది హండ్రెడ్ పర్సెంట్ లీగల్ అండి. మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ ద్వారా రిజిస్టర్డ్ అయింది. అండ్ అఫిలియేట్ మార్కెటింగ్ ఎవరు చేయొచ్చు, ఫ్రీలాన్సింగ్ ఎవరు చేయొచ్చు అంటే మనం ఎన్రోల్ అయిన తర్వాత మన ఇంట్రెస్ట్ని బట్టి both we can able to do అండి. ఫ్రీలాన్సింగ్ చేసుకోవచ్చు, అలాగే అఫిలియేట్ మార్కెటింగ్ కూడా చేసుకోవచ్చు. మంత్లీ ఎంత ఎర్న్ చేయొచ్చు అని అంటే అది అకార్డింగ్ టు our work అండి. మనం ఎంత వర్క్ ఎంత ఎఫర్ట్ పెడతామో దాన్ని బట్టే మన ఎర్నింగ్స్ అన్నీ ఉంటాయి, దానికి ఏం లిమిట్ లేదండి. అండ్ ఈ ప్లాట్ఫామ్ ఎంతవరకు వ్యాలిడిటీ అంటే it's valid for life time అండి. అండ్ మీరు అడిగితే బెస్ట్ ప్యాకేజ్ ఏది అని అంటే మాత్రం నేను premium and premium plus suggest చేస్తానండి. ఎందుకంటే దీంట్లో మన కమిషన్ స్ట్రక్చర్ ద్వారా ఇన్కమ్ సోర్స్ అన్నది ఎక్కువ ఉంటుందండి. ఎందుకు పే చేయాలి అని అంటే ఇప్పుడు మనం ఏదైనా కోర్స్ నేర్చుకుంటున్నాం బయట అన్నప్పుడు కూడా ఫ్రీగా ఏది ఉండదు కదండి. మినిమల్ కోర్స్ ఫీజు అన్నది ఉంటుంది కదా. So nothing comes for free. కాబట్టి మన ఎన్రోల్మెంట్ కోసం మన పేరు మీద డాష్ బోర్డ్ క్రియేట్ చేయడం కోసం మనం పే చేయాల్సి ఉంటుందండి. పేమెంట్ స్ట్రక్చర్ అంటే ఇంకా వీక్లీ పేమెంట్స్ ఉంటుంది. ఇప్పుడు ఇదన్నీ చూసారు కాబట్టి మీకు if you are interested and if you want to change your life ఒక పాజిటివ్ వేలో చేయాలి అని అనుకొని, if you want to give it a try, మీరు లైఫ్లో ఏదైనా సక్సెస్ చేయాలి అని అనుకుంటే మీరు నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్ ఏంటి అని అడిగితే నేను చెప్పేది ఎన్రోల్మెంట్ ప్రాసెస్ అండి. ఏం లేదు, నేను ఇక్కడ నెంబర్ ప్రొవైడ్ చేశాను. ఆ నెంబర్కి మీ పేరు, వాట్సాప్ ఫుల్ నేమ్ వాట్సాప్ చేశారంటే నేను మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కూడా మీరు అడిగితే నేను I will clarify all your doubts. తర్వాత you can ask for a joining link. Okay, ఈ జాయిన్ అయిన తర్వాత first ten days trainings complete చేసిన తర్వాత then you can start your earnings. So learn, implement and grow. So let's work togetherly and earn togetherly. Thank you guys.